అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లోనే భారీ హైప్తో, విపరీతమైన క్రేజ్తో, విపరీతమైన అంటే మళ్ళీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీనికి ఏం ప్రమోషన్స్ లేవు. ఆల్రెడీ జరగాల్సిన ప్రమోషన్స్, ఆ సినిమా పోస్టరు, ఆ సినిమా గ్లింప్స్, ఆ సినిమా పాటలు, పవన్ కళ్యాణ్ గారి లుక్స్ అవే తెచ్చేసాయి. సో ఈ సినిమాకి ఎక్కడా ప్రమోషన్లు లేవు, ప్రెస్ మీట్లు లేవు, భారీ హడావిడి కూడా లేదు. కానీ హైప్ అలాగే ఉంది, నషాలంలో ఉందన్నమాట సినిమా మీద హైప్. సో అందుకే అడ్వాన్స్ బుకింగ్ దాదాపుగా 70 కోట్ల వరకు జరిగిపోయింది. మామూలు విషయం కాదు. అడ్వాన్స్ బుకింగ్స్ తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్స్ 70 కోట్లు రావడం అంటే మామూలు విషయం కాదు. సో అంటే నాకు తెలిసినంత వరకు ఫస్ట్ డే 100 కోట్లు గ్రాస్ గ్యారంటీ అండి. మొదటి రోజు మినిమం 100 కోట్లు గ్యారంటీ, 100 పైనే ఉంటుంది, 110 120 అనేది తర్వాత. కానీ ఫస్ట్ డే 100 కోట్లు గ్రాస్ అంటే మామూలు విషయం కాదు. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో highest and best rare feat అనమాట. అయితే ఈ సినిమా మొత్తం ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది 172.5 కోట్లు. మొత్తం ఏరియా వైజ్ అమ్మింది 172.5 కోట్లకి. సో ఈ సినిమా హిట్ అవ్వాలి, సేఫ్ జోన్లోకి రావాలి అంటే 175 కోట్లు నెట్ కలెక్ట్ చేయాలి. అంటే సుమారుగా 325 నుంచి 330 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయాలి. చాలా జాగ్రత్తగా ఉండండి, 330 కోట్లు గ్రాస్ కలెక్షన్స్ రావాలి. సో ఫస్ట్ డే మొదటి రోజే సుమారుగా 30%, 30-35% రికవర్ వచ్చేసినట్టే గ్రాస్ కలెక్షన్లు వస్తాయి. అంటే కాస్త బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు మొదటి రోజు వచ్చిన కలెక్షన్స్తో రిలీఫ్లో ఉంటారు, ధీమాగా ఉంటారు. అయితే ఇక్కడే పాయింట్, ఫస్ట్ డే ఏ స్టార్ హీరోకైనా ఫస్ట్ డే కలెక్షన్లు వచ్చేస్తాయి. కానీ ఫస్ట్ డే వచ్చిన టాక్ ఆధారంగా రెండో రోజు మూడో రోజు ఉంటుంది. రెండో రోజు కూడా కలెక్షన్లు వస్తాయి. ఈ 100 రెండో రోజు 50 ఉండొచ్చు, 70 ఉండొచ్చు. ఒకవేళ విపరీతమైన హిట్ టాక్ వస్తే ఈ 100 రెండో రోజు కూడా 100 అవ్వచ్చు, చెప్పలేము. విపరీతమైన హిట్ టాక్ వచ్చేసింది అనుకోండి, సినిమా అద్భుతంగా ఉంది, హైప్కి తగ్గట్టే ఉందనుకోండి, వెళ్ళే వాళ్ళు మళ్ళీ వెళ్తారు, ఫ్యాన్స్ మళ్ళీ మళ్ళీ వెళ్తారు, బ్లాక్లో కొనుక్కుంటారు, అసలు టికెట్ల కోసం పడి చేస్తారనమాట. పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ అయితే అలా ఉంటుంది, ఆ ఆకలి దాహం మళ్ళీ మళ్ళీ చూసే వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఫస్ట్ డే 100 ఆ పైన వస్తుంది గ్రాసు. ఆ ఫస్ట్ డే హిట్ టాక్ వస్తే బాగుంది, సినిమా డిఫరెంట్గా ఉంది, కంటెంట్ బాగుంది, క్లిక్ అయింది, ఖచ్చితంగా చూడాలనిపిస్తే రెండో రోజు కూడా 90కి పైగా వస్తుంది, 90, 100 పైన వచ్చేస్తుంది. అంటే 2 రోజులు అయ్యేసరికి వాళ్ళు పెట్టిన డబ్బుల్లో 60% అబోవ్ రికవర్ అయిపోయినట్టే. ఒకవేళ నెగిటివ్ టాక్ వస్తే మౌత్ టాక్లో నచ్చకపోతే ఫ్యాన్స్ కంటే యాంటీ ఫ్యాన్స్ చేసే ప్రచారం ప్రభావం ఎక్కువగా ఉంటే, అంటే సాధారణంగా ఫస్ట్ డే ఫ్యాన్స్ చూస్తారు, యాంటీ ఫ్యాన్స్ చూస్తారు, క్రిటిక్స్ చూస్తారు, రివ్యూయర్స్ చూస్తారు. సో అలా చెప్పినప్పుడు వీళ్ళ మౌత్ టాకు ఒక ప్రభావం చూపిస్తుంది సినిమా రిజల్ట్ మీద. సినిమా రిజల్ట్ మీద చూపించదు, సినిమా కలెక్షన్స్ మీద చూపిస్తుంది. రెండో రోజు మూడో రోజు కలెక్షన్స్ అన్నీ కూడా ఈ టాక్ ఆధారంగానే డిపెండ్ అయి ఉంటాయి. కానీ ఓవరాల్గా సినిమా హిట్టా ఫట్టా అనేది మాత్రం పబ్లిక్ మౌత్ టాక్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ మౌత్ టాక్ అంటే ఏంటి? సినిమా నుంచి బయటకు వచ్చాక గొట్టాలు పెట్టి ఎలా ఉంది అని చెప్పే మౌత్ టాక్ కాదు. ఒరిజినల్గా చూసొచ్చినాడు, అరే సినిమా బాగుంది మనం కూడా వెళ్దామని ఫ్యామిలీకి టికెట్లు బుక్ చేయడము, లేదా చూసొచ్చినాడు ఆ సాయంత్రం ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు అరే ఓజీకి వెళ్ళానురా చాలా బాగుందిరా ఖచ్చితంగా చూడాలరా మళ్ళీ వెళ్దాంరా అని చెప్పడము, అది మౌత్ టాక్ అంటే. లేదా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు సినిమాల గురించి మాట్లాడుకున్నప్పుడు ఓజీ చాలా బాగుంది వెళ్ళాలి అని మాట్లాడుకోవడం. అలా మౌత్ టాక్ రావాలంటే సినిమా రిలీజ్ అయ్యాక 2-3 రోజుల తర్వాతే వస్తుంది తప్ప ఇమీడియట్గా రాదు. ఎందుకంటే ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్స్ ఉంటే బీభత్సంగా హైప్ చేసి చెప్తారు, లేకపోతే బీభత్సంగా తగ్గించి చెప్తారు. ఇక క్రిటిక్స్ రివ్యూవర్స్ అంటారా, వాళ్ళు చెప్పేది అందరికీ నచ్చదు. ఇప్పుడు నేను ఈరోజు 10 గంటల షోకు వెళ్తున్నా సినిమాకి, విజయవాడలో షోకు వెళ్ళి వచ్చిన తర్వాత రేపు పొద్దున్నే ఈ సినిమా రివ్యూ పోస్ట్ చేస్తా. 6, 6:30 కల్లా సినిమా రివ్యూ పోస్ట్ చేసేస్తా రేపు మార్నింగే. ఉన్నది ఉన్నట్టు చెప్తా, నాకు నిర్మోహమాటంగా చెప్పేస్తా. నేను సినిమా రివ్యూ అయినా పాలిటిక్స్ అయినా అలాగే చెప్తా. నచ్చితే నచ్చిందని, ఏమేమి నచ్చింది అని చెప్తా, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు ఏమి నచ్చలేదు అని చెప్తా. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిజల్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే గట్స్ కావాలి. సినిమా బాగుంటే బాగుందని చెప్తే నువ్వు పవన్ ఫ్యాన్వి, నువ్వు పవన్ ఫ్యాన్వి, నువ్వు డబ్బులు తీసుకొని చేసావంటారు కొంతమంది. లేదు బాగులేదని చెప్తే నువ్వు యాంటీ పవన్, నువ్వు మొదటి నుంచి యాంటీ పవన్ కళ్యాణే, హరిహర వీరమల్లు కూడా బాగున్నా బాగోలేదని చెప్పావు నా మీద ఏడుస్తారు. హరిహర వీరమల్లు నేను బాగోలేదని చెప్పా, బాగాలేదు, అందుకే సినిమా 30% మాత్రమే కలెక్షన్స్ వచ్చాయి చాలా చోట్ల, 40% మాత్రమే వచ్చాయి, 60 to 70% loss వచ్చింది. <laughs> సో బాగోలేదంటే బాగోలేదు అంతే. సో అలా మనం సినిమాల్లో రిజల్ట్ ఉన్నదన్నట్టు చెప్పేస్తాం రివ్యూ. రేపు కూడా ఈరోజు నైట్ వెళ్తాను, రేపు కూడా ఉన్నదన్నట్టు పోస్ట్ చేస్తాను. అయితే నాకున్న లిమిటేషన్స్, నాకున్న పరిమితుల మేరకే చెప్తాను. నాకు తెలిసి సినిమా పాజిటివ్ వైబ్ అయితే ఉంది, సినిమా ఖచ్చితంగా బాగుంటుంది అనే నమ్మకం అయితే ఉంది. ఫీల్ గుడ్ ఒక పాజిటివ్ ఫ్యాక్టర్ అయితే క్రియేట్ చేసుకుంది. ఎందుకంటే సినిమా డైలాగులు కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ, ఆ హైప్ కానీ అద్భుతంగా ఉన్నాయి కాబట్టి. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే సినిమా 325 330 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయడం అంటే సినిమా ఫస్ట్ రోజు 100 కోట్లు పైగా వస్తుంది కాబట్టి సినిమాకు వచ్చే టాక్ను బట్టి రెండో రోజు మూడో రోజు దాదాపుగా మోర్ దాన్ 60% రికవర్ అయిపోద్ది. ఒకవేళ టాక్ బాగుంటే హిట్ అనే టాక్ వస్తే 500 కోట్లు వస్తుంది, ఈజీగా 500 కోట్లు వస్తుంది. రిజల్ట్ బాగోకపోతే ఏం చేయలేం. సో ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా చివరిగా ఒక పెద్ద హిట్ అయింది నాకు తెలిసి అత్తారింటికి దారేది.
అంటే మధ్యలో కొన్ని సినిమాలు వచ్చాయి. ఇప్పుడు మనకి బ్రో ఒకటి, హరిహర వీరమల్లు ఫెయిల్ అయింది. బ్రో బాగానే ఉంటుంది కానీ ఆయన limited character. Plus Bheemla Nayak అది ఓటీటీ, I mean ఏంటది remake cinema. And Vakeel Saab remake cinema. అంతకుముందు వచ్చిన 2018లో వచ్చిన అజ్ఞాతవాసి ఫెయిల్ అయింది. సో పవన్ కళ్యాణ్ గారి చివరి భారీ హిట్ అయింది అత్తారింటికి దారేది 2013లో. అంతకుముందు గబ్బర్ సింగ్, ఆ తర్వాత వచ్చిన 2015లో వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ ఫెయిల్ అయింది. సో తర్వాత వచ్చిన సినిమాలు కూడా అలా ఫెయిల్ అవుతూ వచ్చాయి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో బిజీ అయిపోయారు కదా. కాటమరాయుడు కూడా ఫెయిల్ అనుకుంటారు 2017లో, అంటే యావరేజ్ కాటమరాయుడు. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఒక సరైన సినిమా హిట్ తగిలి చాలా కాలమైంది, పుష్కర కాలమైంది. పవన్ కళ్యాణ్ గారి స్టామినాకు తగ్గ హిట్ వచ్చాయి. సో ఆ స్థాయి హిట్ వస్తుందని అందరూ ఆశిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మనం ఒకటి ప్రమోట్ చేస్తున్నాం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. laddupallem.com వీలైతే ఇమీడియట్గా విజిట్ చేయండి వెబ్సైట్ laddupallem.com. ఎందుకంటే వీళ్ళు ఒక 15 మంది మహిళలు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా సేంద్రియ సేద్యం పండిస్తున్న రైతులు FPO గ్రూపుల నుంచి మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర అవి తెచ్చుకొని వాటితో లడ్డూలు చేస్తున్నారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేసి ఆన్లైన్లో అమ్ముతున్నారు. అలాగే సీడ్స్, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్, వీటితో లడ్డూలు చేస్తున్నారు. వాటితో పాటు ABC powder, protein powder, dry dates powder, wheat sprouts powder, moringa powder, ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గరే దొరుకుతాయి. బయట మీకు చాలా అంత జెన్యూనిటీ ఉండదన్నమాట ప్రోడక్ట్లో. వీళ్ళు అంటే ఇంగ్రీడియంట్స్ తీసుకునే ఇంగ్రీడియంట్స్ దగ్గర నుంచి అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. సో అందుకే మనం ప్రమోట్ చేస్తున్నాం. ప్లస్ రివ్యూస్ కూడా 95% అబోవ్ పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ప్రజెంట్ దసరా ఆఫర్లు కూడా ఉన్నాయి, 10 to 15% డిస్కౌంట్లు ఉన్నాయి. సో వీలైతే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఏం కావాలో అవి ఆర్డర్ చేసుకోండి. Thank you very much.